నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం జోగులంబ గద్వాల్ జిల్లా గట్టు మండలం చాగదోన గ్రామంలో బ్రహ్మంగారు చెప్పిన విధంగా వేప చెట్టుకు కళ్ళు కారుతున్న దృశ్యం గ్రామంలో వింత సంఘటన చోటు చేసుకుంది ఈ ఘటనను వింతగా వీక్షిస్తూ వేప పూజలు చేస్తున్నారు కాలజ్ఞానంలో బ్రహ్మగారు చెప్పినట్టు జరుగుతుందంటున్న గ్రామస్తులు ఈ వింతను చూడడానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు చాగదోనకు చేరుకుంటున్నారు కళ్ళు కారుతున్న వేప టెంకాయలు కొట్టి పూజలు చేస్తున్న గ్రామస్తులు అట్లా మొత్తం అట్లే కొట్టు ఇట్లా కొట్టి మన ఫోటోలు దిగి ఇట్లా సంగతి ఏమైంది అంటే దీని ఫొర్త వచ్చేది దానికి ఒకటి స్లిప్ పెట్టాలి మనరా రైతు నగేష్ మమ్మల్ని పెద్ద మనుషులు సంప్రదించి పిలి పిలిచినాడు ఎందువల్ల అంటే నా దొడ్లో చెట్టుకి ఒక ఐదు రోజులు కళ్ళు తీరు కారుతుంది కంటిన్యూ అవుతుంది ఇది కారుతూ దానికి స్మెల్ కూడా కంటి ఇది అవుతుంది మరి దానివల్ల ఏం ఎందుకు జరుగుతుందని చెప్పి మమ్మల్ని పిలువ పిలవడం జరిగింది మేము వచ్చి దాన్ని పరిశీలిస్తే కరెక్ట్ అది కనపడుతుంది ఇదేం ప్రకృతి ఏమి ఇది కల్పితం కాదు ప్రత్యక్షంగా ఎవరైనా చూడవచ్చు దీనికి సంబంధించిన అధికారులు అందువల్ల దీన్ని మేము వీడియో ద్వారా మీ అందరికీ సోషల్ మీడియా తెలుపుతున్నాము దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే వచ్చి ఊరికి చాకదూరికి పక్కలే ఉంటుంది బెడ్ వచ్చి చూసి దీనికి ఎందువల్ల దీనికి పరిశీలించి ఎందుకు ఇట్లా చెట్టు కారుతుంది ఇదే చెట్టుకు అనేది తెలియజేస్తే దానివల్ల మరి రైతు ఇదే కంగారు పడుతుంటే ఎందుకు ఇట్లా కారుతుంది అనేది మన దేనివల్ల అది కారుతుంది దీనికి ఏమి దీని యొక్క మూల పరిశోధన చేసి మాకు తెలపాలని చెప్పి రైతు అంతా ఉండే అది కనుక సోషల్ మీడియా ద్వారా దీనికి సంబంధించిన ఆర్టికల్ చేతి కానీ అగ్రిచర్లు కానీ వచ్చి పరిశీలించగలరని మేము గ్రామ పెద్దలు కోరు ఈ వార్త సమాప్తం నమస్కారం